చూడండి ఫ్రెండ్స్, చేప అయితే పడింది ఇప్పుడు. ఇదిగో ఫ్రెండ్స్, చేప చూడండి. ఇదిగో చేప చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చేపలకు వచ్చాము. చేపలు అయితే పడుతున్నాయి మాకు ఇప్పుడిప్పుడే. ఇదిగో అక్కడ వేసారు మా వాళ్ళు. ఇందులో ఉంది చూడండి చేప, తీస్తాను. ఇది ఇక్కడ ఉంది. పడుతూనే ఉంది వర్షం. అయితే చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఆ చేప ఎలా కొట్టుకుంటుందో. పెద్ద చేప అయితే పడింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఒక పెద్ద చేప పడింది అనమాట. వర్షం వచ్చింది. ఇదిగో మేము ఉదయం నుంచి పట్టిన చేపలు ఇవన్నీ. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మేము ఉదయం నుంచి అయితే ఇన్ని చేపలు అయితే పట్టాము. చేపలకు వస్తే ఇప్పుడైతే వర్షం వస్తుంది ఫ్రెండ్స్. మేము వర్షంలోనే అయితే ఉన్నాము. చూడండి, మొత్తం ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఓ, ఫుల్ వర్షం అయితే వస్తుంది ఫ్రెండ్స్. లైవ్ పెట్టినా కానీ వర్షంలో అయితే చేపలు పడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. నాకైతే ఇప్పుడైతే పాంప్లెట్లు పడ్డాయి అనమాట ఫ్రెండ్స్. అదైతే అక్కడ పెట్టాను, చూపిస్తాను మీకోసం ఒకసారి. ఇదిగో ఇక్కడ వర్షం అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వర్షమే. చెరువులో ఉన్నాము. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, మాకు పడ్డ చేపలు. వర్షంలో చేపల వేట ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇప్పుడు వర్షంలో చేపలు అయితే పడుతున్నాం. అదిగో చూడండి ఫ్రెండ్స్, గాలిలో ఎలా వచ్చి పడిందో చేప మీకు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇంకో చేప పడింది మాకు. జిలేబీలు అయితే ఇక్కడ పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జిలేబీలు మీరు చూడండి. చేపలు చూడండి ఫ్రెండ్స్. Fishing hunt కి అయితే వచ్చాము ఈరోజు మేము. ఇదిగో ఇక్కడ చూడండి చేపలు, ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి.
అబ్బా. అయ్యా, అయ్యా, అయ్యా. ఓ షిట్. అయ్యా. చేపలు అయితే ఇందులో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము పట్టిన చేపలన్నీ. ఇది వచ్చేసి చేపల జాలి. ఇదిగో ఫ్రెండ్స్ చేపలు. మా వాళ్ళు వచ్చేసి అక్కడ చేపలు పడుతున్నారు చూడండి. ఇదిగో ఇంకో చేప పడింది చూడండి ఫ్రెండ్స్. ఇంకో చేప అయితే పడింది. ఇటైతే ఇసిరేసారు ఇప్పుడు. ఇటు ఇచ్చేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది ఆ చేప. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకోసానికి ఈ వర్షంలో మరి చేపల వేట అయితే చేస్తున్నాం. ఇదిగో ఇంకోటి చేప అయితే, చిన్న చేప అయితే పడింది ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప అని కూడా చిన్న చేప అయితే పడేటాయి. సో వాటర్లో అయితే వేసేసిన చేపని ఇప్పుడు దొరకడం చాలా కష్టం అది. అయ్యా, ఎటు పడింది అది? లేదు ఫ్రెండ్స్, అదైతే వెళ్ళిపోయింది. ఇక్కడ వేసిండు. నేను వేసిన ప్రదేశంలోనే ఉంటుంది అనుకున్నా, లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు లైవ్లో అయితే చేపలను అయితే చూపిస్తాం పట్టి. మిస్ అయింది ఫ్రెండ్స్ ఒక చేప అయితే. నెక్స్ట్ చూపిస్తా చూడండి. ఓ, మళ్ళీ మిస్ అయింది.
అది అక్కడ చేప అయితే గుంజుతారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చేప అయితే దానికి వచ్చింది, ఇప్పుడు గుంజేస్తారు చూడండి. అదిగో మిస్ అయింది. ఓ షెట్, మళ్ళీ మిస్ అయింది ఫ్రెండ్స్. వచ్చేసి పాంప్లెట్లు అయితే అధికంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి. మళ్ళీ వేస్తున్నాడు చూడండి గాలని. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వస్తుంది చూడండి బయటికి చేప. ఓ షెట్, మిస్ అయింది. చిన్న చేపలు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్ మొత్తం, అందుకని చెప్పేసి కొంచెం ఆట ఆడిస్తున్నాయి. గుంజేసాయి. ఒగ్గో పడింది ఫ్రెండ్స్ చేప అయితే. ఓ షెట్, మిస్ అయింది. దొరికి వచ్చేసింది అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓ రెండు ఒకటి దానికి వేసారు మీరు. ఓ వచ్చిందా ఫ్రెండ్స్? చిన్న చేప ఫ్రెండ్స్ చూడండి, చిన్న చేప, చిన్న చేప. ఓ షెట్, ఇప్పుడు దాన్ని పట్టి చూపించాలా మీకు? ఇటు వెళ్ళిపోయింది అది. ఫ్రెండ్స్ చూసే వాళ్ళు ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. లేదు ఎన్ని ఉన్నాయి రెండు. అదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక చేప అయితే బయటికి రాబోతుంది చూడండి, అక్కడ కొడుతుంది కదా. అగ్గో వచ్చేసింది చేప. అదిగో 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 అదిగో. ఒక్క లైక్ అయితే వేసుకొని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూద్దాం మీలో ఎంతమంది లైవ్ చూస్తున్నారు. బయటికి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక చేప పట్టి ఒడ్డుకైతే వేసాడు, చిన్న చేప. దీనికైతే ముళ్ళు షార్ప్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఫిష్ అయితే పడింది మాకు. ఇంకోటి ఇదిగో ఇదిగో వచ్చేస్తుంది. ఇటు ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఫిష్ అయితే పడింది. ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏ అల్లకొత్త అల్లకొత్త. చూడండి ఫ్రెండ్స్, మేమైతే చేపలకు వచ్చాము. సాయి అనలేదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందాక చిన్న చిన్న చేపలు చూపించాను కదా, ఇప్పుడైతే పెద్ద చేపలు అనమాట ఇవి. చూడండి ఇదిగో ఇది మూతి కడది ఏమాత్రం మిస్ అయినా అది పోయి అందులో పడుతుంది. యా ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో మనకైతే పెద్ద చేప అయితే పడింది ఇప్పుడు చూడండి. ఇదిగో ఇందాకటి నుంచి మేము పట్టిన చేపలన్నీ ఇందులోనే అయితే ఇందులో అయితే వేసినాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ పాంప్లెట్లు.
ఒక కామెంట్, ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంత రిస్క్ చేస్తున్నా మీకోసానికి. గుంజండి అబ్బా, గుంజండి. మన సబ్స్క్రైబర్స్ అడుగుతుండ్రు, ఏంటి ఇంత చిన్న చేపలే అని. పెద్దగా గుంజండి. లైవ్ పెట్టినా. షిట్, మిస్ అయింది ఫ్రెండ్స్ అక్కడైతే. ఇప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుందో అలా సింపుల్గా. ఓ షిట్, మరీ చిన్న చేప వచ్చింది. శ్రీకాంత్ గారు లైవ్లో ఉన్నాడు. శ్రీకాంత్, లైవ్ చూస్తున్నావు? వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి, అమ్మా, ఇప్పుడైతే కష్టమే. ఫుల్ వర్షం వచ్చి నుంచి చూడండి ఒకసారి ఎంత మొగలైందో. ఈ వర్షంలో మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చాము. చూడండి, మా వాళ్ళు వర్షంలోనే గాలాలు వేస్తున్నారు. ఓ షిట్, ఫుల్ వర్షం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. బాబు, త్వరగా ఒక చేపనైతే గుంజేయండి, వర్షం వచ్చేస్తుంది. ఇదిగో చూడండి ఎలా ఉందో మొగలు. Wow, nice comment. ఈ వర్షంలో విమానం ఎటో పోతుంది, సౌండ్ వస్తుంది అనమాట. నేనైతే వర్షం నుంచి మీకు ఇంకా లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకో చేప చూపించి, అదిగో మరీ చిన్న చేప, ఎందుకంటే ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయింది అనమాట. చూడండి మీరు ఒకసారి, ఇదిగో ఫుల్గా వస్తుంది వర్షం. పదండి ఫ్రెండ్స్, పరిగెడదాం ఇంటికి. ఈ వర్షంలో ఏం పడతారు చేపలు? చూడండి చుట్టూ. ఓ, మళ్ళీ చిన్న చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది తినడానికి వీలు కాదు, ఎందుకంటే చాలా చిన్న చేప అది. Okay friends, thank you watching my videos. Adivasi Kurradu YouTube channel. Please subscribe, share, comment అయితే చేయండి. ఇంకా లైవ్ పెట్టేవాడిని కానీ వర్షం అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు అయితే వర్షములోనే ఉన్నాను. చూడండి, ఇక్కడ మొత్తం వర్షం వస్తుంది అనమాట. వర్షం చూడండి వస్తుంది. Okay friends, thank you watching my videos. Adivasi Kurradu, thank you. Okay, bye friends. వర్షానికి.